అనకాపల్లి జిల్లా పెందుర్తిలో శంఖారావం సభలో నారా లోకేష్ పాల్గొన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలంటే జగన్కు చిన్న చూపని మండిపడ్డారు. నవరత్నాల పేరుతో ప్రజలను మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ పాలనలో నిత్యావసర ధరలు మండిపోతున్నాయని గుర్తు చేశారు. తాము ఇచ్చిన ఆరు హామీలను అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.
మీ లోకేష్ చూస్తే జగన్ కి భయం. అందుకే ఆనాడు నేను పాదయాత్ర ప్రారంభించాలంటే నా పైన జియో వన్ తీసుకొచ్చాడు. నేను మాట్లాడే మైక్ లాక్కున్నారు, నేను నుంచిన స్టూల్ లాక్కున్నారు. బండి ఎక్కి మాట్లాడాలని ప్రయత్నిస్తే ఏకంగా బండి కూడా సీజ్ చేశారు. ఆనాడే జగన్ చెప్పా, ఈ లోకేష్ తగ్గేదే లేదు. ఇప్పుడు ఏకంగా నా ఎర్ర బుక్ పైన కూడా కేసులు పెడుతున్నారు తల్లి. పాపం ఈ బుక్ ఏం పాపం చేసిందో. నన్ను అరెస్ట్ చేసేదానికి ఊరూరు లోకేష్ వెళ్తున్నాడు, ఊరూరు ఎర్ర బుక్ చూపిస్తున్నాడు. లోకేష్ ని మేము అరెస్ట్ చేస్తాం, నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేయమని మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళే పరిస్థితి ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. నేను జగన్ చెప్తున్నా, my dear Jagan, నాది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం, నీది రాజారెడ్డి రాజ్యాంగం. నేను ప్రజల్లో ఉంటే నువ్వు పరదాల్లో ఉంటావు. నేను ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సీసీ రోడ్ వేస్తే నువ్వు కనీసం గుంట పూడ్చే పరిస్థితుల్లో ఈ రోజు లేవు. ఆనాడు నేను టీసీఎల్, హెచ్సిఎల్, ఫాక్స్కాన్, జోహో లాంటి సంస్థలు తీసుకొస్తే నువ్వు ఈ రోజు boom boom, president medal, Andhra gold లాంటి సంస్థలు తీసుకొస్తున్నావు. నేను స్టాన్ఫోర్డ్ లో ఎంబీఏ చేసిన వ్యక్తి, నువ్వు టెన్త్ క్లాస్ పేపర్ లీక్ లో పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లో చితకబాదారు పోలీసులు. జగన్ ఒక అద్భుతమైన కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ అండి, కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ అండి. తల్లి ఆయనకి రెండు బటన్లు ఉన్నాయి, మీ కంపెనీ ఒక బులుగు బటన్, బల్ల కింద ఎర్ర బటన్.